అండి, welcome back to our channel M&B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజు నేను vlog కాదు, ఏదన్నా ఒక మంచి వీడియో షేర్ చేద్దాము అనేసి మనందరికీ ఎంతో ఉపయోగపడే టిప్స్ని నేను షేర్ చేయబోతున్నాను. మీ అందరికీ ఖచ్చితంగా ఉపయోగపడితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇటు వీడియోలో ఫస్ట్ టిప్ ఏంటి అంటే, మనము ఇట్లాగా పట్టు చీరలు లేదు అంటే fancy saris, light weight georgette ఇలాంటి శారీస్ కట్టేటప్పుడు మనము పిన్నీస్ పెట్టుకుంటూ ఉంటాం కదా సెక్యూరిటీ కోసము. సో అవి మనము ఎప్పుడన్నా చూసుకోకుండా గబక్కన లాగినా, లేదు అంటే పట్టు చీరలు పదే పదే కట్టినప్పుడు ఆ చెంగు పెట్టుకునే, అంటే మనం పిన్నీస్ ఎక్కడైతే వాడుతూ ఉంటామో అక్కడ చీరకి బాగా హోల్స్ పడిపోయి పాడైపోతూ ఉంటుంది కదా. ఇది నాకే కాదు, చాలా మందికి ఉండే ప్రాబ్లమే. అయితే హోల్స్ పడకుండా మనకి ఎక్కువ రోజులు చీర నీట్గా ఉండాలి అంటే ఈ పిన్నీస్కి ఇదిగోండి, మనము ఇట్లాగా పిన్నీస్కి ఎక్కువగా హోల్స్లోకి, అంటే అక్కడ రౌండ్గా ఉన్న ఆ సర్కిల్ దగ్గరికి ఎక్కువగా చీర వెళ్ళిపోయి హోల్స్ పడుతూ ఉంటాయి కదా. ఇట్లాగా మీకు నచ్చిన ఏదన్నా నెయిల్ పెయింట్ ఎగ్జాక్ట్ కలర్ అయితే ఇంకా బాగుంటుంది. నాకు గ్రీన్ కలర్ ఎగ్జాక్ట్గా లేదు కాబట్టి ఇక్కడ నేను పింక్ కలర్ వేసి మీకు చూపిస్తున్నాను. ఇట్లాగా నెయిల్ పెయింట్ని ఇక్కడ నేను చూపించినట్లుగా, వీడియోలో నేను చూపించినట్లుగా ఇట్లాగా వేసేసి ఇది పూర్తిగా ఆరనివ్వాలన్నమాట. ఒకసారి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి ఇంకొకసారి డబల్ కోటింగ్ వేసేసి ఒక 5 to 10 minutes పాటు అలాగే వదిలేసాము అంటే అది మనకి నెయిల్ పెయింట్ గట్టిగా అయిపోయి ఆరిపోతుందనమాట. ఫస్ట్ మనం వేసిన వెంటనే చీరకి పెట్టాము అంటే మీకు అందరికీ తెలిసినదే, ఒక్కసారి బట్టలకి నెయిల్ పెయింట్ అంటింది అంటే అస్సలు పోదు. అందుకే బట్టలు కంటకుండా ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసింది. అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత అప్పుడు పిన్ తీసుకొని మనం శారీస్కి పెట్టుకోవాలి. చూసారు కదా, ఎంత వటుకైతే మనం పెయింట్ వేసుకున్నామో అంత వటుకు మనకి చీరకి అసలు దిగదనమాట. ఇదిగోండి, నేను ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను. ఇట్లాగా శారీకి పెట్టుకున్నామా అంతకన్నా ఇంకా కిందకి వెళ్ళదనమాట. సో మనకి ఆ హోల్ దగ్గరికి వెళ్ళి చీర ఇరుక్కుపోవటము, అది చినిగిపోవటం జరగకుండా చక్కగా బాగుంటుంది. మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని ఫస్ట్ లైక్ చేసేయండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనము గోల్డ్ వాడుతూ ఉంటాం కాబట్టి డైలీ బేస్ మీద వేసుకునే డైలీ జ్యువెలరీ అంటే ఆడవాళ్ళు ఎక్కువగా పుస్తుల తాడు అంటే బంగారపు చైను, అదే బాయ్స్ అనుకోండి, జెంట్స్ అనుకోండి, బ్రేస్లెట్, రింగ్స్, చైన్స్ ఇట్లాగా వాడుతూ ఉంటారు కాబట్టి ఈ గోల్డ్ మనకి ఫస్ట్లో కొన్న షైనింగ్ ఉండదు. సో వాడే కొద్దీ మనకి సోప్ వెళ్ళటము, లేదు అంటే ఆ షైనింగ్ తగ్గిపోవటం అట్లా జరుగుతూ ఉంటుంది కదా. అయితే బయటికి తీసుకెళ్ళి షైనింగ్ పెట్టించాము అంటే ఆ గోల్డ్ కాస్తో కోస్తో కొంచెమైనా కానీ అది కరిగిపోయి మనకి వేస్ట్ అయిపోతుంది. ఇంట్లోనే ఇది న్యాచురల్గా కలర్ బాగుండాలి, షైనింగ్ రావాలి అంటే ఇదిగోండి, ఒక గిన్నెలోకి కొంచెం పసుపుని తీసుకొని వాటర్ పోసి ఇందులోనే కొంచెం లిక్విడ్ ఏదన్నా సర్ఫ్ లేదంటే షాంపూ, విమ్ లిక్విడ్ ఏదన్నా పర్లేదు, ఇట్లాగా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సిన గోల్డ్ అన్నిటినీ వేసేసి ఒక 10 నిమిషాల పాటు అట్లాగే రెస్ట్ ఇచ్చేసేయండి. దీంట్లో సబ్బు మరకలు లేదు అంటే డస్ట్, మురికి ఇలాంటివి ఏమన్నా ఉంటే పూర్తిగా నానిపోతాయి అన్నమాట. నానిపోయి డైరెక్ట్గా దానంతట అదే డస్ట్ అంతా ఊడిపోయి పైకి వచ్చేస్తుంది. మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా చుట్టూరు డస్ట్ ఎట్లాగా మనకి చుక్కలు చుక్కలుగా ఉందో. సో మా వారు డైలీ ఈ బ్రేస్లెట్ పెట్టుకుంటారు కాబట్టి దానికి బాగా డస్ట్ ఉండి అది వచ్చేసింది అనమాట చక్కగా. ఇదిగోండి ఇట్లాగా ఇంకా మనము తీసి ఏదన్నా బ్రష్ పెట్టి అదే లిక్విడ్తో 1-2 సార్లు రుద్దుకున్నాము అంటే చాలు. మనం పసుపులో నానపెట్టాం కాబట్టి ఆ గోల్డ్ షైనింగ్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో మనం బయటికి తీసుకెళ్ళి షైనింగ్ ఏం పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లాగా ఈ పసుపులో నానపెట్టాము ఒక 10 నిమిషాలు అంటే ఆ పసుపు ఉన్న కలర్ మొత్తం కూడా మనకి గోల్డ్ జ్యువెలరీకి వస్తుంది. ఇట్లాగా 1-2 సార్లు వాష్ చేసేసి ఇంకా డైరెక్ట్గా మనం జ్యువెలరీని వాడుకోవటమే. ఇదిగోండి సబ్బులో అంటే ఆ లిక్విడ్తో ఒక 2-3 సార్లు బాగా బ్రష్ పెట్టి రుద్దేసి ఆ తర్వాత నార్మల్ వాటర్లో క్లీన్ చేస్తున్నాను అనమాట. మనకి గోల్డ్ ఈ జ్యువెలరీకి పసుపు బాగా పట్టేస్తుంది. ఇక్కడ కెమెరాలో అంత బాగా కనిపించట్లేదు కానీ విడిగా అయితే గోల్డ్కి ఆ పసుపు మరకల అంటే ఆ పసుపు కలర్ బాగా అంటిపోయి చక్కగా మంచి షైనింగ్ ఉంది. ఈ ఫోన్కి మనకి లైటింగ్ వేసి మనము వీడియో తీస్తాం కాబట్టి అంత షైనింగ్ ఎక్కువగా కనిపించట్లేదు. విడిగా అయితే చాలా మంచి కలర్ ఉందన్నమాట, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడన్నా జ్యువెలరీని మంచిగా షైనింగ్ లాగా చేయించుకోవాలి అనుకుంటే బయటికి తీసుకెళ్లకుండా ఈ టిప్ని ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చి మీతో ఇలా షేర్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఎక్కువగా బియ్యంలోకి లేదంటే కందిపప్పులోకి గుళ్ళు, పెసరపప్పు ఇట్లాంటి ఏ ధాన్యంలోకైనా కానీ పురుగు చేరుతూ ఉంటుంది కదా. సో పురుగు చేరకుండా ఇవి మనకి ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని మీరు ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది. నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు ఇవి రెగ్యులర్ బేస్ మీద నేను డైలీ మా ఇంట్లో ఫాలో అయ్యే టిప్స్ని నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇట్లాగా ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పును వేసేసి ఇది ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మీ బియ్యం బస్తాలోనో, బియ్యం డ్రమ్ములోనో, లేదంటే కందిపప్పు డబ్బాలో, పెసరపప్పు డబ్బాలో ఇట్లాగా పెట్టుకున్నారు అంటే పురుగు చేరదనమాట. అలాగే మీరు బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇలాంటివి వేస్తూ ఉంటారు కదా, అదే టేస్ట్ వస్తుంది అని నాకు అనిపించి నేను ఇట్లాగా నెక్స్ట్ టైం నుంచి అంటే దాన్ని ఫాలో అవ్వటం ఆపేసి ఇట్లా నేను ఫాలో అవుతున్నాను. ఇది నాకు నచ్చింది, మీకు కూడా హెల్ప్ఫుల్ అండ్ యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ఫాలో అయిపోండి.
అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇట్లాగా మనము కోడిగుడ్లు వాడుకుంటూ ఉంటాం కదా ఇంట్లో. అయితే మనం కోడిగుడ్డు పగలు కొట్టినప్పుడు దీని పెంకు ఒక్కొక్కసారి ఎగ్లో పడటం అనేది చాలాసార్లు జరుగుతూనే ఉంటుంది.
చాలా
ఇది చాలా కామన్. కానీ దాంట్లో ఉన్న ఈ పెంకు తీయాలి అనేది చాలా కష్టము. డైరెక్ట్గా ఈ ఎగ్లో పెట్టి తీసేస్తే అది రాదు. ఒకవేళ సర్లే అని బాగా ట్రై చేసినా కానీ మనం చేతులు దాంట్లో పెట్టేసరికల్లా మన చేతుల తర్వాత బాగా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకే నాకు నచ్చక ఇదిగోండి ఇట్లాగా సింపుల్గా నేను ఇలాగా చేసేస్తాను అనమాట. ఈ ఎగ్ షెల్ ఉంటుంది కదా, ఈ షెల్తోని ఇది తీసేయాలన్నమాట. ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి, వజ్రం వజ్రంతోనే కోయాలి అన్నట్టుగా కోడిగుడ్డు పెంకుని కోడిగుడ్డు పెంకుతోనే తీయాలి. అయితేనే ఈజీగా వస్తుంది, లేదు అంటే చాలా కష్టం అవుతుంది. ఇదిగోండి సింపుల్గా దీన్ని ఇట్లాగా తీసేసా అనమాట. చూసారా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా వచ్చేసిందో. అదే విడిగా తీయాలి అంటే స్పూన్ పెట్టి తీసినా, చేపెట్టి తీసినా, ఎట్లా తీసినా కానీ చాలా కష్టం అనిపించేది. ఇప్పుడు మాత్రం చాలా ఈజీగా వచ్చేసింది. మీకు నచ్చి మీరు కూడా ఉపయోగపడుతుంది అంటే ఫాలో అయిపోండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇదిగోండి ఇట్లాగా పాలని మనము అటు ఇటు తిరగలు తిప్పుతూ ఉంటాం కదా, వేడివేడిగా ఉన్నప్పుడు పిల్లలు తాగాలి అంటే ఇట్లాగా పడిపోతూ ఉంటాయి. నాకు కూడా ఇదే ప్రాబ్లము. అయితే దీనికి ఒక మంచి చిట్కా చెప్తాను. అయితే ముందుగా ఇట్లాగా పడిపోయిన పాలని క్లీన్ చేసేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి ఇట్లాగా పడవు, మీకు ఆ కష్టం ఉండదు. ఇదిగోండి ఇట్లాగా నేను పాలు తిరగ కొట్టేటప్పుడు, అంటే వేడిగా ఉన్నప్పుడు పాలు తిరగ కొట్టేటప్పుడు ఇదిగోండి ఇట్లాగా స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్ని ఇట్లాగా పాల గ్లాస్కి అడ్డం పెట్టేసి ఇప్పుడు మనము పోసుకున్నాము అంటే ఒక్క చుక్క పాలు కూడా కింద పడవు. చూసారా, ఒక్క చుక్కన్న పాలు కింద పడ్డాయా? అస్సలు పడలేదు. మీకు కనుక ఈ టిప్ నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అయిపోండి. సో ఇదిగోండి ఈ రోజు టిప్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ టిప్స్ అన్నిట్లో ఏ ఒక్క టిప్ మీకు యూస్ఫుల్ అనిపించినా, నచ్చినా తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Because ఇవన్నీ కూడా మన డైలీ లైఫ్లో ఉపయోగపడేవే. నాకు నచ్చి నేను మీతో షేర్ చేసుకున్నాను. అండ్ మీరు కూడా షేర్ చేసుకొని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు వీడియో అయితే ఇదే అనమాట. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.